అనంతపురం జిల్లా కేంద్రంలో నిర్మాణంలో ఉన్న వైసిపి కార్యాలయాన్ని మేము స్వాధీనం చేసుకుంటామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. నగరంలోని హెచ్ఎల్సీ కార్యాలయం సమీపంలో నిర్మాణంలో ఉన్న వైసిపి కార్యాలయాన్ని టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, ఇతర ముఖ్య నాయకులతో ఆయన పరిశీలించారు. కార్యాలయంకి ఎలాంటి అనుమతులు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో కడుతున్నారన్న అంశాలను స్వయంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ హెచ్ఎల్సీ కార్యాలయ స్థలాన్ని కబ్జా చేసి ఇక్కడ క్వార్టర్స్ చెట్లు కూల్చివేసి ప్రజల సొమ్ముతో అక్రమంగా పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నారన్నారు. దీనికి మున్సిపల్ అహుడా అనుమతులు కూడా తీసుకోలేదన్నారు. అందుకే దీన్ని త్వరలోనే స్వాధీనం చేసుకుంటామని తెలిపారు.
అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ చూస్తే ఒక రాజ్మహల్ మాదిరి కట్టిస్తున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నారు. గత 2 ఏళ్ల నుంచి బిల్డింగ్ కడుతున్నా కానీ కనీసం మున్సిపాలిటీ కమిషనర్ కానీ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. దానికి కనీసం సార్ ఇన్స్పెక్ట్ చేసి దీనికి సంబంధించిన నోటీసులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు గత మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టేట్ వైడ్ ఏవైతే పార్టీ కార్యాలయాలు నిర్మించారని చెప్పి చెప్తున్నారో వచ్చి ఇప్పుడు మేల్కొని మున్సిపాలిటీ వాళ్ళు ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇది హెచ్ఎల్సికి సంబంధించిన భూమి, కనీసం ఏ చిన్న పర్మిషన్ కానీ తీసుకోలేదు. దాదాపు 6 క్వార్టర్లు ఇంతకు ముందు ఉండే క్వార్టర్లు కూల్చి, అలాగే ఇక్కడ కనిపించే పెద్ద పెద్ద చెట్లన్నీ కూల్చేసి కబ్జా చేసి భూమిని పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన పర్మిషన్ ఏ సింగిల్ పర్మిషన్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు అయితేమి, అహుడా వాళ్ళు అయితేమి ఎవరు ఇవ్వలేదు. వీళ్ళు అప్లై చేసిన ఫైల్స్ అన్ని పెండింగ్ పడి పక్కన పడేసి ఉన్నారు. అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యంగా ఈ బిల్డింగ్లు నిర్మించడం జరుగుతుంది. దీనికి రామ్కి సంస్థ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ కట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేము దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాం. ఇది దాదాపు స్టేట్లో 2000 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్లు అయితే ఏమి, అక్రమంగా స్థలాలు ఆక్రమించడం అయితే ఏమి, దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు దీని విలువలు తేల్చారు. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దీన్ని ఏదన్నా ప్రభుత్వ కార్యాలయాలకి వినియోగించాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది.